Kollywood star hero Vijay రాజకీయ పార్టీపై హీరో ram charan భార్య మెగాస్టార్ కోడలు కొణిదెల ఉపాసన స్పందించారు. ఒక నటుడిగా విజయ్ ఎంతో మంది హృదయాలను గెలుచుకున్నారని, ఇప్పుడు ప్రజలకు సేవ చేసేందుకు ముందుకొస్తున్నారని, ఇది చాలా గొప్ప విషయమని అన్నారు. అందరికీ తాను ఒకటే చెప్పాలనుకున్నానని, సమాజంలో మార్పు రావాలని కోరుకుంటే లీడర్ ఎవరనేది చూడకుండా సపోర్ట్ చేయాలని ఉపాసన సూచించారు. సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ వెనక్కి మాత్రం లాగొద్దని చెప్పారు. కొత్త నాయకుడికి మద్దతుగా నిలిచినప్పుడే సమాజంలో మనం కోరుకునే మార్పు వస్తుందని అన్నారు. తమిళనాడు కూడా మార్పు వస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు ఉపాసన. అలాగే మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా అనే ప్రశ్నకు సమాధానంగా తన పాలిటిక్స్ లోకి వచ్చే అవకాశం లేదని ఆమె స్పష్టం చేశారు. అయితే మార్పు తీసుకొచ్చే నాయకుడికి మాత్రం తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని కుండబద్దలు కొట్టారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
రెండు వేల పన్నెండులో ఉపాసనను ram charan పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. ఈ దంపతులు రీసెంట్ గానే తమ పదకొండవ వివాహ వార్షికోత్సవం జరుపుకున్నారు. తాజాగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది ఉపాసన. ఇక ఉపాసన విద్యాభ్యాసం విషయానికి వస్తే ఇంటర్నేషనల్ బిజినెస్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్లో పట్టా అందుకుంది. ఆమె చదువు పూర్తయిన తర్వాత వ్యాపార రంగంలోకి అడుగుపెట్టింది. ఉపాసన అపోలో హాస్పిటల్స్ లో ఉన్నత పదవితో పాటు బి పాజిటివ్ అనే మ్యాగజైన్ కు ఎడిటర్ ఇన్ చీఫ్ గా కొనసాగుతున్నారు. upasana kamineni కుటుంబ ఆరోగ్య పథకం బీమా కంపెనీ అయిన టీపీఏ మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా ఉన్నారు. ఉపాసన తండ్రి అనిల్ కామినేని కేఈఐ గ్రూప్ వ్యవస్థాపకుడు. వాస్తవానికి ఉపాసన వ్యాపార రంగంలోకి రాకముందు ఫ్యాషన్ డిజైనర్ కావాలనుకుంది. ఇందుకోసం కావాల్సిన స్టడీ కూడా పూర్తి చేసింది. కానీ ఆ తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుంది. చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో జనరల్ మేనేజర్గా చేరింది. ఇప్పుడు ఉన్నత స్థాయికి చేరింది. ఉపాసన తన స్వచ్ఛంద సంస్థల ద్వారా పలు సేవా కార్యక్రమాలు కూడా చేపడుతోంది.